నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రోజు మన దినచర్యగా యోగానైతే మనము ఉపయోగించుకుంటున్నాము. ప్రతిరోజు ఆరోగ్యంగా మనం ఉండాలి అనుకుంటే ఉండాలి, ఉండి తీరాలి. కాబట్టి రోజు యోగా ఆసనాలు, మెడిటేషన్, ముద్రలు అన్నీ మనము రోజు కంటిన్యూగా ఉదయం పూట మార్నింగు అంటే 6 నుంచి 7 లోపల మనము యోగాలు అనేది, ఆసనాలు అనేది, ప్రాణాయామం అనేది చేస్తూ ఉంటే మన ఆరోగ్యము చక్కగా ఉంటుంది. పెద్ద వయసు వారికి కొద్దిగా నీరసంగా బోన్స్, ఎముకలు మెత్తబడి, శరీరం మెత్తబడి, శరీరము మన ఆధీనంలో లేకపోవడము, మనం చెప్పిన మాట వినకపోవడము, అలాంటివి కాళ్ళు చేతులు అలాగే ఉంటాయి. ఒక్కొక్కసారి కళ్ళతో సహా ఇబ్బందుల పాలవుతూ ఉంటాము. చెవులు, కళ్ళు, ముక్కు, పళ్ళు, నోట్లో ఉన్న పళ్ళు ప్రతి ఒక్కటి ఇంకా మా ఏజ్ అయిపోయింది అనే స్థితికి వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనం అలాగే వదిలేయకూడదు. మనం ఆకలేసినప్పుడు అన్నం ఎలా తింటాము, అలాగే దానికి వయసు అయిపోయినా కూడా దాన్ని కొద్దిగా మనము కొద్దిగా హుషారుగా ఉంచడానికి మన శరీరంలో ఏ భాగమైనా మనం ముద్రలు వేస్తే ఆనందంగా మన నరాల నుంచి మన ముద్ర వేసిన ముద్ర మన నరాల శరీరంలోకి పాకి ఆ నరాలను ఉత్తేజిస్తాయి, రక్త ప్రసరణ బాగా జరిగేటట్టు చేస్తాయి, మానసిక ఆలోచనల నుంచి దూరం చేస్తాయి. మెడిటేషన్ అనేది చిన్ముద్ర కానీ, మన ఆకాశముద్ర కానీ, ఏ ముద్రలు వేసినానండి మన శరీరంలో ఏదో ఒక భాగానికి పనిచేస్తుంది అనేది మన ఋషులు చెప్పిన మాట. వాళ్ళు అన్ని ముద్రలు వేసి అన్ని ఫలితాలను పొంది వాళ్ళ శరీరము ఒక ఆకృతిగా, ఒక జీవితాంతము వాళ్ళు అమృతం తాగినట్టుగా ఉన్నారంటే వాళ్ళ సాధననే, వాళ్ళ యోగా సాధననే వాళ్లకు మార్గాన్ని చూపిన విధానం మనకు తెలుసు. కాబట్టి మన శరీరంలో ఏ పార్ట్ తల నుంచి పాదాల వరకు, ఏళ్ళ వరకు, పాదాల వేళ్ళ వరకు, చేతుల వేళ్ళ వరకు నరాలు అనేది మనకు ఉత్తేజంగా ఉంటేనే రక్తం అనేది చిక్కబడకుండా సాపుగా మనం ఒక పంపు కొట్టినట్టుగా ఎలా సాగుతూ ఉంటే అలా ఉంటేనే మన శరీరంలో అన్ని పార్ట్స్ అనేది ఏ ఇబ్బందులు లేకుండా, కొంచెం కొంచెం ఇబ్బంది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి మధ్య మధ్యలో. అవన్నీ రాకుండా ఉండాలంటే చక్కని మెడిటేషన్ అండి. కూర్చొని మీరు సోఫాలో కూర్చొని, లేదా కుర్చీలో కూర్చుంటారా, లేదా కింద కూర్చుంటారా, హాయిగా చిన్ముద్రలో కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఏమీ తినకుండా ఉదయం పూట ఖాళీ కడుపుతో మీరు 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తాగండి, లేదా మామూలు నీళ్ళైనా చల్ల నీళ్ళైనా తాగండి. కానీ ఫ్రిడ్జ్ వాటర్ మాత్రం తాగకండి. చల్లని పదార్థాలు మాత్రము ఆ టైంలో తీసుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ మన శరీరానికి. మన ఆహారము ఎలా, మనం ఏది తింటే పడదు, ఏది తింటే పడుతుంది అనేది మన శరీరం మనకు స్పష్టంగా నిరూపిస్తుంది, చెప్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చూడండి, ఏదో బలవంతంగా తిని ఉన్నామనుకోండి, గ్యాస్ వస్తుంది, పొట్ట బరువు అవుతుంది, మోషన్స్ అవుతాయి, తల తిప్పేస్తుంది, ఇంకా బీపీ పెరిగేస్తుంది. ఇవన్నీ మన శరీరంలో పడనప్పుడు, ఆహారం పడనప్పుడు మనకు కనపడే ప్రతి ఒక్కటి మనం చూస్తూనే ఉంటాము. ఇవన్నీ మన కంట్రోల్లో రావాలంటే మనము ఏ ఫుడ్డు, అన్ని ఫుడ్డులు, అన్ని మనం తినే ఆహారము అన్నిటిలోనూ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. మితంగా తీసుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఆకుకూరలు, పళ్ళు అంటే మన సహజంగా పచ్చివే తింటేనే బాగా ఆరోగ్యానికి మంచిగా రక్తం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఏది చెవులు వినపడాలంటే ఎంత ఇబ్బంది చూడండి. చెవులు వినపడకపోతే ఎంత ఇబ్బంది, ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, చేసేది కనపడుతుంది కానీ ఏం మాట్లాడుతున్నారో అని కూడా మనకు అర్థం కాదు. అలాంటి ఇబ్బందులు చాలా మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది పెద్ద వయసులో. చెవులు వినపడకపోయినా, కళ్ళు కనపడకపోయినా చాలా మనము చాలా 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 ఇబ్బందుల పాలవుతాము. కాబట్టి మనము మన శరీరంలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయో, ఎన్ని అవయవాలు ఉన్నాయో, ప్రతి అవయవానికి ఒక ముద్ర ఉంటుంది. ఆ ముద్ర వల్ల మనకు 100% ఫలితం అయితే మనము గమనిస్తూ ఉంటాము. చేసినప్పుడు యోగా ఆసనాలు, ముద్రలు వేసినప్పుడు మనకు స్పష్టంగా ఈజీగా గుర్తుపట్టవచ్చండి. నేను చెప్పే విధానం అయితే నాకు అన్ని విధాలుగా నేను చేసి అనుభవిస్తున్నాను కాబట్టి మీకు నిదర్శనంగా చెప్పగలుగుతున్నాను. ముద్రలు అయితే, చిన్ముద్రలు అయితే ధ్యానం వేసుకోండి. ధ్యానంలో ధ్యాన ముద్ర అంటారు కదా, ధ్యాన ముద్ర అయినా వేసుకోండి. ఈ నాడులు ఇవన్నీ మనకు కరెక్ట్గా పనిచేయాలంటే ముద్రలతోనే సహజమవుతుందండి. అలాగే ఎక్సర్సైజుల వల్ల కూడా మనకు చక్కని ఫలితాలు అయితే దక్కుతాయి. ప్రతిరోజు ఉదయమే ఒక అరగంట, గంట ఈ టైం అయితే మీరు కంపల్సరిగా మీరు ఈ టైంను పక్కన పెట్టుకోవాలి. ఇంకా వేరే టైంకు ఉపయోగించుకోకుండా ఈ టైంను మాత్రం మన చేసే ఆసనాలకు ఉపయోగించుకొని దాన్ని కదిలించకుండా, ఆ టైంను కదిలించకుండా ఆ టైం ప్రకారం మనం ధ్యానంలో కూర్చున్నామనుకోండి, ఏది కాళ్ళు చేతులు ఒక్కొక్కసారి ఇబ్బందుల పాలవుతుంటాయి. అలాంటప్పుడు నిటారుగా కూర్చొని వెన్ను చక్కగా పెట్టి మంచిగా చక్కని ముద్రలు వేసుకొని హాయిగా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మన జీవితంలో ఏం పోగొట్టుకున్నాము, ఏం సాధించాము, ఇంకా జరగబోయే పరిస్థితులు ఏంటి అని మనం గమనిస్తూ ఉంటాము. ఆ పై దేవుడు కూడా మనల్ని ఆశీర్వాదం చేస్తూ ఉంటాడు. మనం ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశతో ఉంటుంది. ఆ ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలంటే మన శరీరం మన చేతుల్లో ఉండాలి. మనం చేసే ప్రతి యోగా ఆసనాలు మనం కరెక్ట్గా చేసినప్పుడు ఏ ఇబ్బందులు రావు, ఎలాంటి అనుమానాలకు తావు ఉండదండి. మెడిసిన్ వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మెడిసిన్ వేసుకొని గ్యాస్ వచ్చిందని, తల తిరుగుతుందని, ఇవన్నీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఉన్నది సరిపోగా మెడిసిన్ వేసుకుంటే ఇంకొక ఇబ్బందుల పాలవుతుంటాము. ఈ మెడిసిన్ అనేది అలాంటిది. అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోలో మంచి విషయాలతో, మంచి యోగా కార్యక్రమాలతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి.